ఓం శ్రీ సాయిరాం. మనం అన్నాసాహెబ్ దాబోల్కర్ హేమాడ్ పంత్ గారి నుంచి ఒక నాలుగు ఐదు ఎపిసోడ్లు చేసుకున్నాం. తర్వాత బాబాగారు మరొక సంకల్పం ఇవ్వడంతో చిన్న చిన్న షార్ట్స్ చాలామంది ఇంట్రెస్ట్గా చూస్తున్నారని బాబాగారి మధుర వాక్కులు, అలాగే హారతిలోని కొన్ని కాకడ హారతి నుంచి స్టార్ట్ చేసి ఇలా కొన్ని చెప్పుకుంటూ వచ్చిన సందర్భాలు. మరొక విధంగా ఆలోచిస్తే ఈ రికార్డింగ్ చేయడానికి కావలసిన మైండ్ సెట్ సరిగ్గా లేకపోయి ఉండవచ్చు. వీటన్నిటికంటే ముందు నేను చెప్పడం మర్చిపోయాను, బాబా గారు నాకు ఒక లౌకికమైన బాధ్యతని అకస్మాత్తుగా అనుకోకుండా అప్పచెప్పాడు. మా కాలనీలో, కర్నూలులో ఉంటున్న కొత్త ఇల్లు ఉన్నటువంటి కాలనీలో ఒక డెబ్బై గృహాలు ఉన్నాయి. అందరూ కలిసి ఒక అసోసియేషన్ ఏర్పాటు చేసుకొని కాలనీ అవసరాలు తీర్చుకుంటూ వస్తున్నారు. అది ఈ మధ్య కాస్త డిస్టర్బ్ అయ్యింది. సరే, ఆ డిస్టర్బ్ని సరిచేసి మళ్ళీ లైన్లో పెట్టాలని కొంతమంది కాలనీ వాసులు ఒక ప్రయత్నం చేసి ఒక మీటింగ్ పెట్టినప్పుడు నేను కూడా వెళ్ళాను. ఆ సందర్భంగా మళ్ళీ డిస్టర్బెన్స్ స్టార్ట్ అయింది. ఎవరికి వాళ్ళు మళ్ళీ వెళ్ళిపోయే ప్రయత్నంలో ఉన్నప్పుడు బాబాగారు ఇచ్చిన వాక్ ఒకటి ఉంది కదా, అందరం కలిసి ఉందాం, కాస్త సర్దుకుందాం, సహనంతో ఉందాం, ప్రేమతో ఉందాం, అంతా మనదే అనుకోవాలి కదా అని ఇలాంటి నాలుగు మంచి మాటలు చెప్పేసరికి వాళ్ళకి ఒక్కసారిగా ఏదో తెలియని ఒక ఆశాకిరణంలాగా నేను వారికి కనిపించినట్టున్నాను. పాపం ఇతనైతే బాగుంటాడు అని చెప్పి ఇమ్మీడియట్గా అందరూ ఇబ్బంది పెట్టి బలవంత పెట్టి నన్ను ఈ కాలనీ అసోసియేషన్ ఒకటి ఏర్పాటు చేసి దాన్ని అధ్యక్షుడిగా చేసి పెట్టేశారు. నాకు ఈ అసోసియేషన్లు ఈ వ్యవహారాలు అస్సలు నచ్చవు. వాటిలో నేను ఒక్క క్షణం కూడా ఉండలేను. నేను స్వేచ్ఛాజీవిని, ఆధ్యాత్మికంలోనే చాలా స్వేచ్ఛాజీవిని. ఎవరితో ఎటువంటి రుణానుబంధం కానీ, ఎవరితో కలిసి ప్రయాణం చేయడం కానీ అవి ఇష్టం ఉండదు. నేను నేనుగా నాకు తెలిసిన జ్ఞానంతో నేను ఆనందించాలి అనుకునేవాడిని. నా ఆధ్యాత్మిక ప్రయాణంలో ఎంతోమంది, కొన్ని వందల మంది, కొన్ని వేల మంది పరిచయస్తులైనా నాకు ఇప్పటి ఇప్పుడు మిగిలింది చివరికి చూసుకుంటే ఒక ముగ్గురు నలుగురు ఉంటారు అంతే. వారితో కూడా ఎప్పుడో ఒకసారి, నెలకు ఒకసారి ఫోన్లో మాట్లాడడం, అలా రోజు ఫోన్లో మాట్లాడడం ఉండదు. నాలో నేను ఉండడం, స్వేచ్ఛగా ఉండడం, సాంసారిక బాధ్యతల్ని సంపూర్ణంగా నిర్వర్తించడం, ఇది నా జీవన విధానం. కాబట్టి ఈ స్వేచ్ఛను కోల్పోవడానికి నేను ఇష్టపడను. ఇంకోటి ఏంటంటే ఈ కమిటీలో వాటిల్లో రకరకాలుగా ఉంటారు, రకరకాల పద్ధతుల్లో ప్రవర్తిస్తుంటారు. వాళ్ళందరినీ సర్దేసరికి ఆధ్యాత్మికం, మన నిశ్చల స్థితి, మన ఆత్మానందం ఇవన్నీ కూడా కొద్దిగా డిస్టర్బ్ అవుతాయనేసి ఏ వీటిల్లో ఇరుక్కోకుండా ఉంటాను. కానీ బాబాగారు ఆశ్చర్యంగా దీంట్లో ఇరికిచ్చేశారు. సరే అనాల్సి వచ్చింది. ఏంటంటే నేను నివసిస్తున్నటువంటి కాలనీలో పరిస్థితులు బాగోలేనప్పుడు మనం ఏవైనా చేయగలిగే సామర్థ్యం కానీ అవకాశం కానీ ఉన్నప్పుడు చెయ్యాలి తప్ప నా ఆనందం కోసం, నా స్వేచ్ఛ కోసం నేను చెయ్యను అని అనడం అనేది అది ఒక స్వార్థం అవుతుందేమో అనుకుని సరే అన్నాను. అప్పటి నుంచి కొత్త బాధ్యతలు వచ్చాయి. రోజు కూడా కాలనీ మెయింటెనెన్స్ వ్యవహారాలకు సంబంధించినటువంటి ఆ డబ్బు వసూలు చేసే చేయడానికి కావలసిన మోటివేషన్సు, అలా చేసిన డబ్బుని జాగ్రత్త చేయడం, ఇంకా ఎవరు ఇవ్వలేదు, ఎవరిచ్చారు, ఇంకా ఏమేం చేయాలి, అలాగే ఈ ఉన్నటువంటి కాలనీలో ఉన్న సమస్యలకి మనం ఎలా స్పందించాలి, ఎలా జాగ్రత్తగా ఉండాలి, ఈ లౌకిక జాగ్రత్తలు ప్రయత్నాలు మొదలైపోయాయి. దానివల్ల నేను కొద్దిగా పెద్ద వీడియోలు చేయడానికి అవకాశం కుదరలేదు. ఈ మధ్యలో సత్సంగాలు, నంద్యాల రామాయణం వెళ్ళి రావడం, ఒక సత్సంగం ఒప్పుకున్నామంటే ఒక నెల రోజుల నుంచి అది మైండ్లో ఉంటుంది. ఓ పది రోజులు ముందు నుంచి చాలా కాన్సన్ట్రేషన్తో చెప్పాలి. ఇంతకుముందు అలా ఉండేది కాదు. ఇప్పుడు మా కృష్ణ లాంటి వాళ్ళు, ఇలా కొంతమంది మంచి బాగా చెప్పగలిగిన వాళ్ళు, సామర్థ్యం ఉన్నవాళ్ళు, టాలెంట్ ఉన్నవాళ్ళు, బాగా కష్టపడే వాళ్ళు వచ్చారు సత్సంగాలు చెప్పడానికి. వారి దెబ్బకి తట్టుకోవాలంటే మనం కూడా కష్టపడాల్సిందే. అలా అయిపోయింది పరిస్థితి. ఇంతకుముందు అంటే నేను, మా బావగారు సుబ్రహ్మణ్య బావగారు, మేమంతా ఓల్డ్ ఏజ్ వాళ్ళం అందరం కూడా ఏదో వెళ్ళిపోయేది. ఇప్పుడు అలా కాదు, లేటెస్ట్ జనరేషన్ వచ్చింది, చాలా బహుముఖ ప్రజ్ఞావంతులు వచ్చారు, ఇంకా చాలామంది వచ్చారు. మా రజనీ లాంటి వాళ్ళు కావచ్చు, మా హరిహర్రావు గారు కావచ్చు, ఇంకా ఆదిపూడి గారు లాంటి వారు కావచ్చు, మధు గారు లాంటి వారు కావచ్చు. వీళ్ళందరూ చాలా చాలా పరిశోధన చేసి బాబాగారి తత్వం మీద అవగాహన కలిగి ఉండి చాలా గొప్పగా చెప్పేవాళ్ళు. వాళ్ళకి అవకాశం లేక బయటికి ఇంకా ఎక్కువగా నాలాగా రాలేదు. కానీ మా కృష్ణ అయితే వచ్చేసాడు, దూసుకొని పోతూ ఉన్నాడు కదా, మీ అందరూ చూస్తూనే ఉన్నారు. కాబట్టి ఇలా కంబైనింగ్ సత్సంగాలు చెప్పినప్పుడు, కృష్ణతో, ముఖ్యంగా కృష్ణతో కలిసి చెప్పినప్పుడు, అలాగే మా బావగారు సుబ్రహ్మణ్య గారు బావగారితో చెప్పినప్పుడు, రజనీ కుమార్తో కలిసి చెప్పినప్పుడు కొంత శ్రమ చేయాల్సిందే. వచ్చిందే కదా అని వెళ్తే కుదరదు.
అలా కొంత ఈ రికార్డింగ్ వ్యవహారం కాస్త వెనకబడింది. మనం ఇప్పుడు సబ్జెక్టులోకి వెళ్తే అన్నాసాహెబ్ దాబోల్కర్ గారి గురించి మనం ఎక్కడ ఆగిపోయామంటే, ముసల ముసలమ్మ మూడు రోజులు ఉపవాసం చేయాలని సంకల్పించినప్పుడు బాబాగారు ఆమెను పిలిచి అత్యంత మధురాది మధురంగా మాట్లాడి చెప్పి, నా గురువు నాకేం ఉపదేశం ఇవ్వలేదమ్మా, నా గురువు నా తల గురిగించారు, రెండు పైసల దక్షిణ అడిగారు, నేను సంతోషంగా సమర్పించాను. అప్పటి నుంచి ఇంకా నా జీవితమే మారిపోయింది. మా గురువు గారిని చూడకుండా ఒక్క క్షణం కూడా నేను ఉండలేకపోయేవాడిని. పన్నెండు సంవత్సరాలు నా గురువు గారిని ఆ విధంగా నేను ధ్యానం చేశాను. ఎప్పుడైనా ఒకప్పుడు నేను మర్చిపోయినా మా గురువుగారు నన్ను మాత్రం మరవనిచ్చేవాడు కాదు, మర్చిపోయేవాడు కాదు. నేను సముద్రాలకు అవతల ఉన్నా సరే ఆయన దృష్టి మాత్రం నా మీద ఉండేది. ఆ దృష్టి ఎటువంటి దృష్టి అంటే తల్లి తాబేలు పిల్ల తాబేలు లాంటిది. పిల్ల తాబేలు బావిలో ఒక ఒడ్డున ఉంటుంది, తల్లి తాబేలు మరొక ఒడ్డున ఉంటుంది. తల్లి తాబేలు పిల్ల తాబేలుకి పాలు ఇవ్వదు, ఏమీ ఆహారం ఇవ్వదు, కానీ తన బిడ్డ మీద తన దృష్టిని సంపూర్ణంగా నిలబెట్టి ఉంచుతుంది. దానివల్లనే, తల్లి దృష్టి వల్లనే చిన్న తాబేలు పెరిగి పెద్దదైపోతుంది. అలాగా మా గురువుగారు నన్ను పెంచి తనంతటి వానిగా తీర్చిదిద్దారు. నా గురువుగారి రూపం నా కళ్ళల్లో మెదలినప్పుడు నా కళ్ళు వృధా అనిపించేది, జీవితం వృధా అనిపించేది అని చెప్పారు. గొప్ప ఉపదేశం, ఉత్తమమైన ఉన్నతమైన ఉపదేశం ఇది. ముసలమ్మతో పాటు మనందరికీ చెప్పిన అత్యున్నతమైన గురుభక్తి. ఎవరైతే దీన్నే కృష్ణ పరమాత్మ అనన్యాచింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియోగయుక్తానాం వహామ్యహం. ఎవరైతే అనన్యంగా నన్ను భావన చేస్తారో, భక్తి చేస్తారో, ధ్యానం చేస్తారో, కీర్తన చేస్తారో, విచారణ చేస్తారో, అనన్యంగా, నో గ్యాప్, ఇరవై నాలుగు గంటలు సాయిరాం సాయిరాం, కృష్ణ కృష్ణ, రామ రామ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఇలా ఇరవై నాలుగు గంటలు ఎవరైతే అనన్యంగా భగవంతుని భావంలో ఉంటారో వారి యొక్క సమస్త కార్యాలు నేనే చూస్తానని కృష్ణుడు అన్నాడు. అదే పనిని బాబాగారు కూడా చేస్తున్నాడు, చేస్తాడు, చేస్తానని చెప్పాడు. అనన్య భక్తి గురించి చెప్పారు. దురదృష్టం కొద్దీ ఈ కాలంలో ఆకర్షణలు ఎక్కువైపోయాయి, వ్యవహారాలు ఎక్కువైపోయాయి, ముఖ్యంగా ఆధ్యాత్మికంలోనే వ్యవహారాలు ఎక్కువైపోయాయి. అనన్య భక్తి చేసే అవకాశం లేకుండా పోయింది.
దురదృష్టం కొద్దీ అదే భక్తి అనుకుంటూ, ఆ అనేకమైన వ్యవహారాలతో కూడిన భక్తే భక్తి అనుకుంటూ బతికేస్తున్నామే కానీ దానికంటే ఉన్నతమైనటువంటి భక్తి భావనా భక్తి. అక్కడ బాబా తప్ప మరెవరూ లేని భక్తి. మనకు బాబాతో పాటు చాలామంది ఉంటారు. లోకంలో ఉన్న చాలామంది సాయి భక్తులు ఉంటారు. సాయితత్వంలో గొప్ప స్థాయికి చేరుకున్న వాళ్ళ విషయాలు మాట్లాడతాం, భక్తుల గురించి మాట్లాడతాం, ప్రదేశాల గురించి మాట్లాడతాం, ప్రదేశాలకు వెళ్తుంటాం, చూస్తుంటాం, వీడియోలు తీస్తుంటాం. ఈ ఇది ఆధ్యాత్మిక ఒక ప్రపంచం. ఈ ఆధ్యాత్మిక ప్రపంచం అనన్య భక్తి కింది కాదు. భక్తిలో భక్తి మార్గం అది. భక్తి మార్గంలో ఇవన్నీ ఉంటాయి. కానీ అనన్య భక్తి అంటే ఏకాగ్రతతో బాబాగారు తన గురువును మాత్రమే ధ్యానించినట్టుగా మనము బాబాగారిని మాత్రమే నవవిధ భక్తులతో, అక్కడ ఇంకెవరు ఉండకూడదు, ఏ ప్రదేశం ఉండకూడదు, ఏ వ్యక్తి ఉండకూడదు, ఏ మహాత్ముడు ఉండకూడదు, ఎవరి గురించి ఉండకూడదు, ఎవరి గురించి మాట్లాడడం ఉండకూడదు, చూడడం ఉండకూడదు, వెళ్ళడం ఉండకూడదు, ఏమి ఉండకూడదు. అనన్య భక్తి. ఇది ఎప్పుడు వస్తుంది? కదలకుండా ఒకచోట కూర్చుంటే వస్తుంది. కూర్చోవడం మరి అదే మనకు మనకి ఎప్పుడు ఎవరితోనో మాట్లాడుతుండాలి, లేకపోతే అసలు ఎలా ఎలా బతకాలో తెలియదు. మా కొంతమందికి ఎప్పుడు ఎక్కడ కూర్చోడానికి వెళ్తుండాలి, వెళ్ళకపోతే ఎలా బతకాలో తెలియదు. అంటే కూర్చొని అనన్య భక్తిని సాధన చేయడం రాకపోవడం వల్ల భక్తి మార్గంలో అటు ఇటు పరిగెడుతూ తిరుగుతున్నామే తప్ప అనన్య భక్తిని సాధించలేకపోతున్నాం. బాబాగారు అటువంటి అనన్య భక్తి గురించి ఆ ముసలావిడికి ఉపదేశం చేశాడు. నేను అలా నా గురువును ధ్యానించాను, దాని వలన నా గురువుగారు కూడా తన అమృతమయమైన దృష్టి నా మీద నిలిపి నన్ను తనంతటి వానిగా తయారు చేశారు అని చెప్పాడు. ఈ యొక్క ఉపదేశం, ఈ సాధనా మార్గాన్ని ఎవరి కోసం చెప్పాడు? హేమాడ్ పంతు మహాశయుడి కోసం చెప్పాడు. బాబాగారు నాకు ఉపదేశం చేయలేదే, ఏడు సంవత్సరాల నుంచి ఆయన సేవలో ఉన్నాను, నిన్నగాక మొన్న వారం రోజుల క్రితం వచ్చిన సాటేకి ఉపదేశం చేశాడే, తరిస్తావని చెప్పాడే, గురుచరిత్ర పారాయణం చేస్తే నాకు చెప్పలేదే అని అన్నప్పుడు అతని అంతరంగాన్ని గ్రహించిన బాబా ఆ హేమాడ్ పంతు గారిని శ్యామ దగ్గరికి పంపించి చెప్పించిన కథ, ముసలమ్మ కథలో అసలు ఉపదేశం ఏంటంటే, నీ గురువును అనన్యమంగా ధ్యానం చేయి, నీ గురువే సర్వస్వం అని భావించు. ఇంకో మాట కూడా అంటాడు, నీ గురువునే బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపంగా భావించు, నీ జీవితంలో జరుగుతున్న ప్రతి చర్య నీ గురువు అనుగ్రహం అని భావించు. అయిపోయింది. దీన్ని మించిన సాధన లేదు. కొంతమందికి ఒక డౌట్ వస్తుంది, ఈ ముసలావిడ ఉపవాసం చేసి బాబా దగ్గర ఉపదేశం పొందాలనుకుని వస్తే ఉపదేశాలు ఎవరి దగ్గర పొందవద్దమ్మా, నీ గురువును అనన్యంగా భావించు, ఏం జరిగినా నీ గురువు అనుగ్రహం అనుకో, గురువును బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపంగా భావించు, గురువును మించిన దైవం లేదని భావించు, గురువుని అనన్యంగా ప్రేమించు అని చెప్పావు, చెప్పాడు కదా. మరి అక్కడ కాపాడే భార్యకు వచ్చేసి రాజారాం మంత్రం బోధించాడే అని చెప్పాడు. కాపాడే భార్య అర్హత మంత్రజపం చేసే అర్హతలో ఉంది కాబట్టి మంత్రజపాన్ని చెప్పాడు. ఈ తల్లి అర్హత మంత్రజపాన్ని దాటిన స్థితిలో ఉంది కాబట్టి, అనన్యంగా గురువును ప్రేమించే స్థాయిలో ఉంది కాబట్టి, ఆమె మనసు నిశ్చలంగా ఉంది కాబట్టి, ఆ నిశ్చలమైన మనసులో గురువును నిలబెట్టుకునే స్థితి ఆమెకు ఉంది కాబట్టి ఆ ఉపదేశం చేస్తూ, అదే స్థితి హేమాడ్ పంత్ గారికి కూడా ఉంది కాబట్టి ఆయన్ని కూడా మంత్రజపం కంటే, ఉపదేశం కంటే, అంటే ఏదైనా మంత్రాన్ని ఉపదేశించడం కంటే ఉన్నతమైన సాధన ఏమిటంటే గురు ధ్యానం, గురు భావన. దాన్ని చెప్పడంలో ఉద్దేశం ఏంటంటే హేమాడ్ పంత్ గారి అర్హత, ఆ ముసలమ్మ అర్హత ఇంకా ఉన్నతంగా ఉంది కాబట్టి భార్య అర్హత మనసును నిశ్చలం చేసుకోవడానికి ఆమెకు ఒక మంత్రజపం కావాలి. ఆమె కాస్త చంచలంగా ఉంది, కొంత లౌకిక విషయవాసనలు ఉన్నాయి, కొంత కోపం లాంటివి ఉన్నాయి, అభిమానం లాంటివి ఉన్నాయి. ఇవన్నీ పోవాలంటే మనసు ఏకాగ్రం కావాలి. ఏకాగ్రం కావాలంటే మంత్రజపం చేయాలి. కాబట్టి ఆమెకి అది ఇచ్చాడు. ఇక్కడ వీళ్ళిద్దరిది ఇంకా ఉన్నతమైన సాధనలకు వెళ్ళడానికి అర్హత కలిగి ఉన్నారు కాబట్టి అన్నిటికంటే గొప్పది గురు ధ్యానమే తప్ప, గురు భావనే తప్ప వేరు కాదు అని బాబా గారికి తన గురువు తనకు ఇచ్చిన సాధనని హేమాడ్ పంత్ గారికి, ఆ ముసలమ్మకి ఇచ్చాడు. సాయిరాం. ధన్యవాదాలు.